అమృత్ పథకంలో భారీ స్థాయిలో అవినీతి. కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. జర్నలిస్టుల ముసుగులో అమృత్ పైలాన్ విధ్వంసం వాస్తవాలు తెలియజేయడం ప్రజాప్రతినిధిగా నా బాధ్యత. ముఖ్యమంత్రి ఆశీస్సులతో ఏడాదిలోనే అభివృద్ధి పదంలో కావలి. కావలి పట్టణ ప్రజల దాహార్తిని తీర్చడానికి ప్రవేశపెట్టిన అమృత్ పథకం పనుల్లో భారీ అవినీతి చోటు చేసుకుందని, కోట్ల రూపాయలు దిగమింగారని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. జూన్ 4వ తేదీకి ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సరం అవుతున్న సందర్భంగా మంగళవారం ఆయన వివిధ పార్టీల నేతలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, పుర ప్రముఖులు, వివిధ వర్గాల వారికి ఏడాదిలో జరిగిన అభివృద్ధి, గత ఐదేళ్ల కాలంలో జరిగిన విధ్వంసంపై కావలి పట్టణంలోని దొడ్ల మనోహర్ రెడ్డి కళ్యాణ మండపంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నిర్వహించారు. అమృత్ పథకం పైలాన్ కూల్చబోతున్నారన్న సమాచారం ఉందని, కూల్చవద్దని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అప్పటి డీఎస్పీ, కమిషనర్, తహసీల్దార్లకు ఏప్రిల్ 10, 2020న జర్నలిస్టులు అందజేసిన లేఖను అదే రోజు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి జూన్ 12వ తేదీన ప్రెస్ క్లబ్ ఏర్పాటుకు శంకుస్థాపన చేస్తానని తెలిపిన వీడియో, 11వ తేదీ రాత్రి జరిగిన విధ్వంసం, మందాడి చెరువులో వాటి శిథిలాల వీడియోను ఈ సందర్భంగా బహిర్గతం చేశారు. పైలాన్ స్థలంలో ప్రెస్ క్లబ్ వద్దని జర్నలిస్టులు వారించినా మాజీ ఎమ్మెల్యే పెడచెవిన పెట్టారని, 11వ అర్ధరాత్రి కూల్చి 12వ తేదీ ఆ స్థలంలో శంకుస్థాపనకు రావడం కూడా జరిగిన విషయాన్ని మాజీ ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి తెలిపిన వీడియోను ఈ సందర్భంగా ప్రదర్శించారు. పైలాన్లో జరిగిన అవినీతి కనబడకుండా ఉండడానికి జర్నలిస్టులు అడ్డు పెట్టుకుని ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేస్తానని వారిని నమ్మించి వారిని మోసం చేయటం జరిగిందన్నారు. ఈ కూల్చివేత విషయంలో జర్నలిస్టులు మౌనంగా ఉండడంతో అప్పట్లో ఏ పేపర్, టీవీలలో ఈ వార్త వెంటనే రాలేదని తెలిపారు. ప్రభుత్వ ఆస్తి అయిన పైలాన్ ధ్వంసమైతే ఆ పైలాన్ని ఆఫ్టరాల్ అంటూ ప్రతాప్ రెడ్డి మాట్లాడడం దుర్మార్గమన్నారు.
జనవరి 12వ తేదీన అగ్రిమెంట్ అయింది. అగ్రిమెంట్ పీరియడ్ 12 వాటర్ ట్యాంక్ కట్టాలన్నారు. బుడంగుంటలో 2,50,000 లీటర్ల వాటర్ ట్యాంక్ కట్టాలన్నారు. మద్దూరుపాడులో 4 లక్షల వాటర్ ట్యాంక్. ఇప్పుడు మనం తాగే నీళ్ళన్నీ ఈ ట్యాంక్ నుంచి, పాత ట్యాంక్ నుంచి వస్తానంటే ఇంకా దీన్ని ఓపెన్ చేయలేదు. నెక్స్ట్, ఇది ముసునూరులో కట్టిన ఓవర్ హెడ్ ట్యాంక్ అంటే దీని మ్యాప్ ఆ ప్రాంతంలో కట్టింది. దాన్ని ఈరోజు నేనేదో ఆయన మీద కేసులు కట్టించినట్టు, నేనేదో ఆయన ఏదో హింస పెట్టినట్టు పైప్ లైన్ వేయాలి. అదేవిధంగా మద్దూరుపాడులో ఉన్న ఇంకొక వాటర్ ట్యాంక్కి ఇన్ని కిలోమీటర్ల 50,000 లీటర్లు, ఇంకొక ఎల్ఎస్ఆర్ 2 లక్షల లీటర్లతో మొత్తం కమర్షియల్.
ఏదో ఒక కారణాల వల్ల లేట్ అయితే ఇంకొక 6 నెలలు పూర్తయితే 2020 నాటికి ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వాలి. కానీ దుర్మార్గంగా అగ్రిమెంట్ అయింది. కాంట్రాక్టర్ వర్సెస్ ఈ సూపరింటెండెంట్ ఇంజనీర్ మధ్య జరిగిన అగ్రిమెంట్ 59 కోట్ల రూపాయల వెనుక కుంభకోణం, 59 కోట్ల రూపాయల్లో జరిగిన అవినీతి ప్రజలకు తెలియకూడదు, గుర్తు తెలియకూడదు. ఈ రోడ్డు మీద పోతూ ఆ శిలాఫలకం కనిపించినప్పుడల్లా ఏమైందిరా ఈ అమృత పథకం ఇంకా నీళ్లు ఇవ్వలేదని అనుకుంటారని దాన్ని మర్చిపోవడం కొరకు, దాన్ని డైవర్ట్ చేయటం కొరకు, కాంట్రాక్టర్కి ఒక హెచ్చరిక ఇవ్వటం కొరకు నేను ఏమైనా చేయగలను, కట్టిన స్తూపాన్నే పగలగొట్టాను కాబట్టి నేను ఏమైనా చేయగలను, నువ్వు నాతో ఫాలో అయితేనే నీకు ఇక్కడ పనిచేయగలమని నమ్మకాన్ని కల్పించడం కొరకు, దాని వెనక నా అవినీతి చేయటం కొరకు ప్రెస్ వారి పేరు చెప్పి, ప్రెస్ క్లబ్ పేరు చెప్పి పాపం దాంట్లో ఉన్నట్టు అమాయకులని ఆసరాగా తీసుకుని రెండు వర్గాలు చేసి వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య అనైక్యతను తెచ్చి అక్రిడేషన్ లేని యూట్యూబర్స్ తన సొంత పార్టీకి సంబంధించిన పేపర్కి సంబంధించిన విలేకరులు పెట్టుకుని నైట్ ధ్వంసం చేసి, ఎందుకంటే అదే మనలాంటి వాళ్ళ పేరు చెప్తే కేసులు పడతాయి, ప్రెస్ వాళ్ళ పేరు చెప్తే కేసులు రావు, ప్రెస్ వాళ్ళు అందరూ అనుకుంటే పేపర్లో రావు, టీవీల్లో రావు, ఇది ఊరికి తెలియకుండా ఉండడం కొరకు ఒక దుర్మార్గమైనటువంటి విధానంలో వాళ్ళని వాడి వాళ్ళని రోడ్డుకి ఎక్కించి కావలిలో ప్రెస్ వాళ్ళు ఎంత ప్రశాంతంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తుంటే వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చేస్తూ కావలిలో ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ కావలి సమస్యల మీద నిలువ ఎత్తున్న సమస్యలన్నింటినీ కూడా ప్రజల ముంగిట పెట్టేటువంటి విలేకరుల మధ్య అనైక్యతను తెచ్చి రెండు వర్గాలుగా జర్నలిస్టుల క్లబ్బు, ప్రెస్ క్లబ్గా రెండు వర్గాలుగా చీల్చి ఇద్దరి మధ్య కొట్లాడబెట్టి మంటలో చలిగాల్చుకున్న ప్రతాప్ రెడ్డి చేసిన వైనంలోనే ఈరోజు పైలాను కూల్చడం జరిగింది. దీనికి సంబంధించిన వెనక ఎంత డబ్బు దుర్వినియోగమైందో ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తా. అమృతమ్మ క్లారిటీ రావాలమ్మా, అన్ని కట్టారు. నెక్స్ట్ ఇది ద్వారా మున్సిపల్ ప్లాట్లో ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్ ఎక్కించి అక్కడి నుంచి ట్యాంకులు కట్టి ఆ ట్యాంకులకు నీళ్లు
సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి 12వ తారీఖు దానికి శంకుస్థాపన కార్యక్రమాలు తప్పకుండా చేసేదానికి.
జరగల, ఎక్కడ నీళ్లు ఇచ్చారో తెలీదు, ఎక్కడ ట్యాపులు బిగించారో తెలీదు. ప్రజలకు కనిపించే మటుకు కట్టారు, భూమిలో ఉండే ఎవరికి అర్థం కాదు కాబట్టి 7/9/2017న 55,27,52,000 రూపాయలతో ఈ వర్క్ని టెండర్ పిలవడం జరిగింది. దానికి సంబంధించిన కాంట్రాక్టర్ పైకి దానికి సంబంధించిన కాంట్రాక్టర్ 4.79% ఎక్సెస్కి ఉన్న రేటు కంటే ఎక్కువ 4.79% ఎక్స్ట్రా, అంటే 100 రూపాయల వరకు ఇప్పుడు 104 రూపాయల 79 రూపాయలు అయింది. దానికి ఎక్సెస్ పాడితే దాని రేటు ఈ రోజున 57,92,28,821 రూపాయలకి కావలి ప్రజల మంచినీటి కోసం ఈ పథకాన్ని పెట్టి 15 నెలల్లో అగ్రిమెంట్ పీరియడ్ 15 నెలల్లో ఈ వర్క్ పూర్తి చేయాలని, దీన్ని 7 సంవత్సరాల పాటు పైకి రా. Kavali municipality Kavali water supply improvement scheme and performance based O&M for 7 years including defect liable period Amrut 1 కింద దీన్ని శాంక్షన్ చేస్తే కాంట్రాక్ట్ 7 సంవత్సరాలు కావలి ప్రజలకి దాన్ని కంప్లీట్ చేసి నీళ్లు ఇవ్వాలి. దానికి టెండర్ పిలిచిన దగ్గర నుంచి 15 నెలల్లో పూర్తి చేస్తానని అగ్రిమెంట్. నెక్స్ట్, ఈ కేఎస్ఎల్ఆర్ కంపెనీకి వచ్చింది ఈ వర్క్, దానికి సంబంధించినటువంటి ఇది. నెక్స్ట్, feasibility of RUB. It is observed that the provision of ఉన్నటువంటి అన్ని గేట్లు తొలగించి రాబోయే ఎలక్షన్ నాటికి కావలి రైల్వే గేట్ అనేది ప్రజలకు కనిపించకుండా చేస్తారు. దాన్ని కూడా అండర్ పాస్ శాంక్షన్ చేయించాను. దానికి సంబంధించినటువంటి రైల్వే, నేను రైల్వే వచ్చిన ఇన్కమ్ ఎవరికి రావాలి? కావలి మున్సిపాలిటీకి రావాలి. ఈ రోజున ఆ స్థలం అమ్మినందువల్ల నుడాకి, ప్రభుత్వ సంస్థే నుడాకి వచ్చిన ఆదాయం 45 కోట్ల రూపాయలు వస్తే ఒక్క రూపాయి కూడా అడిగిన పాపాన పోల కావలి మున్సిపాలిటీకి. ఆల్రెడీ పూర్తి అయిపోతే అక్కడ వాటర్ సీపేజ్ ఉంటే వాటిని కూడా గ్రౌటింగ్ చేపిస్తున్నాం. ఈ రోజు అన్ని కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక్కటి సున్న పట్టి దగ్గర మొదలు state authorities may be advised to come up with available proposal to country. అంటే దీనికి కరెక్ట్గా అండర్ పైన కట్టిన ఓవర్ బ్రిడ్జి కిందనే అండర్ పాస్ రావాలి కాబట్టి దాన్ని డిస్మాంటిల్ చేయాలి. ఫీజిబిలిటీ ఉంది అండర్ పాస్కి కాబట్టి నివేదికలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా ఎప్పుడంటే 27/12/2024న నేను ఆయన్ని కలవటం, కావలికి సంబంధించినటువంటి నివేదికలన్నీ వాసులు పోవాలంటే బ్రిడ్జి ఎక్కి దిగి మళ్ళీ వెనక్కి వచ్చి ఇటు పోవాలి. భారతీయ తనానికి ఉట్టిపడే విధంగా ఈ కావలిని ప్రేమించే వ్యక్తులు ఈ కావల్లో ఉండాలి తప్ప ఎక్కడో నివసిస్తూ కావలిని ప్రేమించని వ్యక్తులు అవసరం లేదు అనే దానికి నాంది పలుకుతూ I love కావలితో స్టార్ట్ అయి ఈ జెండా నీడని ఈ కావలి ఉంటుంది. ఇటువంటి కుతంత్రాలు కుయుక్తులు ఎన్ని పనినా కావలిని ఎవడు ఏమి చేయలేడనే ఒక నాందికి ఒకవైపున అహింసావాదంలో పుట్టుకు స్వాతంత్రాన్ని తెచ్చిన గాంధీ మహాత్ముడు ఒకవైపు, ఇంకొక వైపున తెలుగుతనానికి నిలువుటెద్దాం, తెలుగు భాషని భారతదేశ చరిత్రలో నిలిపిన నందమూరి తారక రామారావు పెట్టు. నువ్వు కూల్చగలిగావు, నేను పెట్టగలిగా. నువ్వు భూస్థాపితం చేయగలిగితే 100 అడుగుల ఎత్తున జెండాని దీన్ని కూల్చగలవా ప్రతాప్ రెడ్డి అని నేను అడుగుతున్నా. తుఫాన్ని కూల్చగలిగావు, దీన్ని కూల్చగలిగావా? నీ పేరు, నీ నాయకుడు రాజమోహన్ రెడ్డి గారి పేరు, అందరి ప్రజాప్రతినిధుల పేరున్న శిలాఫలకాన్ని దుండగులు కొట్టారో, రేత్రిపూట ఎవరో కూలిస్తే ప్రజాప్రతినిధి అయినటువంటి మనం దాన్ని కూడా బయట పెట్టాలని అసమర్థులమైనప్పుడు ఈ కావలికి పాలకులుగా ఉండటం మనం అవసరమా అనే విషయాన్ని కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. లాల్ బహదూర్ శాస్త్రి ఎక్కడో ట్రైన్ యాక్సిడెంట్ చేస్తే తృణప్రాయంతో రాజకీయ పదవికి త్యాగం చేశాడు మహానుభావుడు. కావలిలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ గూగుల్ ట్యాక్ నైట్ 1:18 నీ సాక్షిగా టెలిఫోన్ ఫోన్లన్నీ ఆపేపించి, సారీ కెమెరాలన్నీ ఆపేపించి, కరెంటు ఆపేపించి, నువ్వు నీ అనుచర గణం, నీకు సంబంధించినటువంటి కొంతమంది అక్యుడేషన్ లేనటువంటి వ్యక్తులను పెట్టి ధ్వంసం చేశావు. ఈరోజు గూగుల్ టెక్ చెబుతుంది, నీ సెల్ ఫోన్ టవర్ చెబుతుంది, నీ సెల్ ఫోన్ డంప్ చెబుతుంది ఆ టైంలో నువ్వు అక్కడ ఉన్నావని. బయట పెట్టమంటావా ప్రతాప్ రెడ్డి? నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా ప్రతాప్ రెడ్డి. ఇదే మన కావలి సంస్కృతి, ఇదే మన కావలి పాలకులు పరిపాలించిన విధానం. కొండపనాయుడు గారు, యానాదిరెడ్డి గారు, పార్వతమ్మ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, మస్తాన్ రావు గారు ఎంతో మంది పరిపాలిస్తే సౌహృదమైన వాతావరణంలో పరిపాలించారు. ఎలక్షన్ల వరకే రాజకీయం, ప్రాంత అభివృద్ధి కోసం పోటీ పడ్డారు. ఈరోజు కావలిని పైలాన్ని ధ్వంసం చేసి ఏమి ప్రజలకి మనం సందేశం ఇచ్చినట్టు? ఇదే మనం మన టయాన్ని వెచ్చించి ఎమ్మెల్యేని మనం నమ్మి గెలిపించిన పాలకులకి మనం ఇచ్చే గిఫ్ట్ ధ్వంసమని ఈ సందర్భంగా వారిని కూడా అడుగుతూ, నెక్స్ట్ ఇది అమృత పథకానికి సంబంధించిందండి. లెవెల్లో కానీ చెయ్యాలని చిత్తశుద్ధి ఉంది. మీరందరూ నా అనుకున్న ధైర్యం ఉంది, మీ అందరి దీవెనలు నాకు ఉన్నాయి కాబట్టి పోరాడితే పోయేది వాళ్ళు పోయేవాళ్ళు ఉంటారు. కానీ ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా అండర్ పాస్లు కూడా తొందరలో శాంక్షన్ కాబట్టి ఇవన్నీ కూడా రైల్వే పరంగా ఒకటి అడవి లక్ష్మీపురం దగ్గర ఆల్రెడీ మద్దూరుపాడు దగ్గర అండర్ పాస్ జరుగుతుంది ఇప్పుడు వరకు. అదేవిధంగా రుద్రపాడు దగ్గర జరుగుతుంది, ముద్దునూరులో మా ఇంటి దగ్గర జరుగుతుంది. తర్వాత అందరికీ నమస్కారాలు. ఈనాడు నేను నిర్వహించినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి ఇక్కడికి విచ్చేసినటువంటి electronic media, print media, YouTube channels అందరికీ కూడా పేరు పేరున స్వాగతాన్ని తెలియజేస్తూ, మీ అందరి ఆదరాభిమానాల మధ్య, మా కావలి నియోజకవర్గ ప్రజల ఆశీస్సుల మధ్య సంవత్సరం పూర్తి చేసుకుంటున్నటువంటి తరుణంలో కావలి గురించి, కావలి ప్రజల ఇబ్బందుల గురించి, కావలిలో జరిగిన గత 5 సంవత్సరాల విధ్వంసం గురించి, ఈ 1 ఇయర్లో జరిగిన అభివృద్ధి గురించి ప్రజల ముంగిట, మీ ముంగిట ఉంచాలని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రధానంగా అనవసరంగా పత్రికా మిత్రుల మీద లేనిపోని నిందలేస్తూ కావలిలో 2 వర్గాలుగా చీల్చి పైలాన్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ఆస్తి ధ్వంసమైపోయినటువంటి దాంట్లో సంబంధం క్రియేట్ చేసి గత పాలకులు ఇబ్బంది పెట్టినటువంటి వైనాన్ని మీ అందరికీ తెలియజేయాలని, పైలాన్ని ఎలా కూర్చారు, ఎందుకు కూల్చాల్సి వచ్చిందో మీకు అందరికీ తెలియజేసే ఉద్దేశంతో మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగానే 58 కోట్ల రూపాయలతో కావలి ప్రజల దాహార్తిని తీర్చేటువంటి కేంద్ర ప్రభుత్వ అనుమతులతో, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో, కావలి మున్సిపాలిటీ నిధులతో 3 సంస్థలు ఏకమై కావలి ప్రజల దాహార్తి తీర్చడానికి 58 కోట్లు మంజూరు చేస్తే, ఆ మంజూరుకి జ్ఞాపకార్థంగా కృతజ్ఞతగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధినేతలందరూ వచ్చి నాటి మంత్రిగా పనిచేసిన నారా లోకేష్ గారి నాయకత్వంలో దాన్ని శిలాఫలకాన్ని ఓపెన్ చేస్తే దాన్ని ధ్వంసం చేసి ఆ పథకం వెనక 58 కోట్ల రూపాయల కుంభకోణానికి నాంది పలికి డిస్ట్రిబ్యూటర్ ఛానల్కి సంబంధించినటువంటి పైప్ లైన్లో 83 కిలోమీటర్ల పైప్ లైన్ని తగ్గించుకొని ఆ డబ్బుల్ని వేరే అకౌంట్లకు మార్చుకొని దాదాపు 13 కోట్ల రూపాయల నిధులని దుర్వినియోగం చేశారని సందర్భంగా తెలియజేస్తున్నా. అది ప్రజలకు గుర్తు రాకూడదు. కావలి అమృత పథకాన్ని ప్రజలు మర్చిపోయేందుకే ఈ పైలాన్ని కూల్చారని, దీనికి ప్రెస్ క్లబ్ని వాడి పత్రికా విలేకరులని పాపం తెలియనటువంటి వాళ్ళని ఆశలు పెట్టి ఆలోచనల్ని డైవర్ట్ చేసి అర్ధరాత్రి పూట పైశాచికంగా పైలాన్ని కూల్చినటువంటి సంఘటన మీద పోలీసు విచారణలో వాస్తవాలు వెల్లడైతే దానిని పక్కదారి మళ్లించేస్తుంటే ఆ విషయాన్ని మీకు తెలియజేయాలనే ఆలోచనతోనే ఈరోజు ఈ పైలాన్ విషయాన్ని మీ ముందు పెడుతున్నా.
కావలి మున్సిపాలిటీకి దాదాపు 27 కోట్ల రూపాయల ఈరోజు నష్టం వాటిల్లింది. అమృత పథకం ముందుగానే ఓపెన్ అయి ఉంటే ఈరోజు ట్యాంకర్ల మీద 9.5 కోటి, ట్యాక్సీల మీద 4 కోట్లు ఈరోజు వేస్ట్ అయ్యి ఉండేవి కాదు. అదేవిధంగా 13 కోట్లు దుర్వినియోగం ఉండేది కాదు. ఈరోజు అప్పులు పాలైనటువంటి కావలి మున్సిపాలిటీ నెలకి 38 లక్షల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది అంటే దీనికి గత పాలకులు చేసిన నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ అవినీతి పరాకాష్ఠకు చేరినందువల్ల, వాళ్ళ అవినీతితో కావలిని ముంచినందువల్ల ఈరోజు మా ప్రజలు దాహార్తిని తీర్చుకోవడానికి కూడా ఇప్పుడు కూడా మా ఆడపడుచులు, మా అక్కలు, అదేవిధంగా మా తల్లులు రోడ్డెక్కి బిందెలతో ట్యాంకర్ల కోసం ఎదురు చూసే దుర్మార్గమైనటువంటి పరిస్థితికి దాపురించడానికి జరిగిన పరిణామం గత పాలకుడు యొక్క నిర్లక్ష్యం అని సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో నేషనల్ హైవే పరంగా కావలి టౌన్ అభివృద్ధి చేయటం కానీ, వాళ్ళ బైపాస్ ఏ రోడ్డు నిర్మాణం కొరకు కావచ్చు, కావలికి మధ్యలో ఉన్నటువంటి రైల్వే రోడ్డు ఉన్నందువల్ల ప్రజలకు అసౌకర్యాలు ఉన్నటువంటి గేట్లని మార్చేందుకు కానీ, R&B road పరంగా కావచ్చు, మున్సిపాలిటీ పరంగా కావచ్చు, పంచాయతీరాజ్ పరంగా కావచ్చు, అన్ని రంగాలను అభివృద్ధి చేస్తూ ఇప్పటికే 288 కోట్ల రూపాయల నిధులతో ఈ రోజున కావలి అభివృద్ధి పదం వైపు పరుగులెదురుతుందని తెలియజేయడానికి చాలా ఆనందిస్తూ, రాబోయే కాలంలో 387 కోట్ల రూపాయల నిధుల కోసం కూడా ప్రభుత్వానికి నివేదికలు పంపించాం. ఇవన్నీ కూడా వచ్చినాడు కావలి కనకపట్నం కాబోతుంది, పారిశ్రామికంగా అభివృద్ధి చెందబోతుంది, దామారంలో ఎయిర్పోర్ట్ రాబోతుంది, కావలిలో BPCL industry కూడా కావలికి రాబోతుంటే కావలి ప్రజల స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా డెవలప్ కాబోతున్నటువంటి కావలికి స్వాగతం పలుకుతూ ఈ 1 ఇయర్ కాలంలో నాకు సంతృప్తినిచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, నాకు ఎన్నంటి నిలిచిన నా కార్యకర్తలకి, నా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. ఈ మంచి ప్రభుత్వం ఎప్పుడు పేద, బడుగు, బలహీన వర్గాల కోసం పనిచేస్తుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you, ధన్యవాదాలు. కావలిలో ఒకే తాటిపైన తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. కావలి వరకు తెలుగుదేశంలో కోవట్లు అనేవాళ్ళు లేరు. మా స్టింగు, మా కోవట్లు అందరూ అక్కడ ఉన్నారు. అక్కడి నుంచి వాళ్ళ భోగాతాలని బయట పంపించేది కూడా వాళ్ళే. కాబట్టి కోవట్లకు తావులేని పార్టీ ఏదన్నా ఉందంటే అది కావలి తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీలో ఎటువంటిది లేదు. ఆ ఇంట్లో వంటోడు కానించి, డ్రైవర్లు కానించి, మొత్తం వాళ్ళు ఉండే లెఫ్ట్ రైట్ నాయకులు కానించి ఉదయం నుంచి సాయంత్రం తండోపు తండోపు 2 బస్తాలు వచ్చినాయి వాళ్ళ అవినీతి పరాకాష్ట అంతా కూడా. కాబట్టి మా కావలిలో అటువంటి వాటికి తావే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వైసీపీ హయాంలో రాక్షస పాలన సాగింది. ఇంత పెద్ద విమర్శలు ఇచ్చారు, మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు దాని మీద మొత్తం. అయితే అంత పెద్ద డ్యామేజ్ ఏదో ఎవరికైతే కావాలి.
ఈ 5 సంవత్సరాల్లో జరగదు, నీకు హామీ ఇస్తున్నా.
జై కావ్య!
That is Kavya. Kavya కృష్ణారెడ్డి లొంగ తీయటానికి ఇటువంటి వాళ్ళ వల్ల కాదు. ఒకటే, ఇది కార్యకర్తల ధైర్య మనోభావాల మీద పుట్టి నన్ను గెలిపించిన కార్యకర్తలు ఉన్నారు. కొదవలేదు నాకు. కాబట్టి ఎవరినో ముద్దాడాల్సిన అవసరం ఇక్కడ ఈ పార్టీకి లేదు. అయితే వాళ్ళల్లో వాళ్ళ లుకలుకలు ఈ రోజున వాళ్ళు బయట పెట్టుకుంటున్నారు. కాబట్టి ఈ బయట పెట్టుకున్నలో మేము రాబట్టుకునే క్రమంలో విషయాలు అవతల నుంచి చేరవేస్తున్నప్పుడు తీసుకోవడం తప్పు కాదు. ఎందుకంటే గతంలో జరిగిన విధ్వంసం బయటికి రావాలంటే అటువంటి వ్యక్తులు అక్కడ ఉండాలి, వాళ్ళు చెప్పినవి మేము వినాలి, అంతే తప్ప ఇక్కడ ఎవరిని చేర్చుకునే ప్రసక్తే లేదు. అట్టనుకుంటే ప్రతాప్ బ్రహ్మారెడ్డి రెడీగా ఉన్నాడు చేర్చడానికి, అది జరగదు. మాట చెప్పా, ఈరోజు ప్రజల ముందు పెట్టా, పత్రికల ముందు పెట్టా, ఎలక్ట్రానిక్ మీడియా ముందు పెట్టా. నాకు తెలిసిన పరిజ్ఞానాన్ని, వాస్తవికతని ఈరోజు నేను ప్రజల ముందు పెట్టా. రేపటి నుంచి ఇంకా మీరు కొన్ని తోడండి బయటికి, ప్రజల అభిప్రాయం తీసుకుంటాం. విజిలెన్స్ ఎంక్వైరీ, high court case contractor ముక్కుపిండి చేపించటమా, అతి తొందరలో అన్నీ జరుగుతాయి. కారణం, నేను ఇప్పుడు పాలకుల యొక్క నిర్లక్ష్యం మీద ఈరోజు మాట్లాడా. దీని రికవరీకి చాలా మార్గాలు ఉన్నాయి, ఎవరిని వదిలేది లేదు. ఎందుకంటే నాలో నిజాయితీ ఉంది, నా వెనక నా కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఎవరికి తగ్గేది లేదు, ఎవరికి పోలేదు.